అందరికీ నమస్కారం. BRO CODE పాడ్కాస్ట్కి స్వాగతం. ఈరోజు మనం BRO CODE పాడ్కాస్ట్లో మగధ రాజ్యం కథ గురించి తెలుసుకుందాం. స్టోరీలోకి వెళ్తే, ఎప్పుడో క్రీస్తుపూర్వం 7వ శతాబ్దం గంగానది ఒడ్డున పచ్చని పొలాలతో కొండల మధ్య ఒక రాజ్యం ఉంది. దాని పేరు మగధ రాజ్యం. ఇది సాధారణ రాజ్యం కాదు, భవిష్యత్తులో మహా సామ్రాజ్యాలకు పునాది వేయబోయే రాజ్యం. మహా సామ్రాజ్యాలకు పునాది వేయబోయే రాజ్యం. ఆ కాలంలో రాజ్యం పాలిస్తున్నాడు బింబిసారుడు. అతను కేవలం యోధుడే కాదు, తెలివైన రాజనీతిజ్ఞుడు. తన సరిహద్దులు పెంచుకోవడానికి యుద్ధం చేస్తూనే శాంతి కోసం వివాహ సంబంధాలు కట్టుకున్నాడు. కోసల, లిచ్చవి రాజకుమార్తెలను వివాహం చేసుకుని తన రాజ్యానికి రక్షణ కట్టెను వేసుకున్నాడు. బింబిసారుడు గౌతమ బుద్ధుని సమకాలికుడు. ఒకరోజు బింబిసారుడు రాజగృహం వెలుపల బుద్ధుణ్ణి కలిశాడు. ఆ బోధనలు విని తన హృదయం కదిలిపోయింది. మగధలో బౌద్ధ మతానికి పునాది అలా మొదలైంది. కానీ రాజ్యాలలో శాంతి ఎక్కువ కాలం నిలవలేదు. బింబిసారుని కుమారుడు అజాతశత్రు తన తండ్రినే సింహాసనం కోసం జైలులో పెట్టాడు. ఇది క్రూర కథ, కానీ రాజకీయం అంతే. అజాతశత్రు శక్తివంతుడే. లిచ్చవులను ఓడించి వైశాలి రాజ్యాన్ని మగధలో కలిపాడు. అతని పాలనలోనే మగధ ఉత్తర భారతదేశంలో అగ్రరాజ్యంగా ఎదిగింది. కాలం గడిచింది. హర్యాంక వంశం ముగిసి శిశునాగ వంశం ప్రారంభమైంది. శిశునాగుడు రాజధానిని తాత్కాలికంగా వైశాలికి మార్చాడు. అతను అవంతి మహాజనపదాన్ని జయించాడు. ఇలా మగధ సరిహద్దులు మరింత విస్తరించాయి. తరువాత వచ్చింది నందవంశం. స్థాపకుడు మహాపద్మనందుడు. ఆయన అపార ధనం, బలమైన సైన్యం కలవాడు. అతని తరువాత ధననందుడు రాజ్యాన్ని పాలించాడు. ఆ సమయానికే విదేశాల నుండి ఒక శక్తి వచ్చింది, అలెగ్జాండర్. అతను సింధు నది వరకు వచ్చాడు. కానీ మగధలో ఉన్న నందుల బలమైన సైన్యం గురించి విని ముందుకు వెళ్ళలేదు. మగధ శక్తి ఎంత ఉందో అర్థమవుతుంది. కానీ సమయం మారింది. నందుల పాలన కూలిపోయింది. అక్కడి నుంచి కొత్త శక్తి పుట్టుకొచ్చింది, మౌర్య సామ్రాజ్యం. చంద్రగుప్త మౌర్యుడు చాణక్య సహాయంతో మగధ నేల మీదే ఒక మహాసామ్రాజ్యాన్ని నిర్మించాడు. అందుకే మగధ రాజ్యం ఒక కథ కాదు, అది ఒక పునాది. బుద్ధుడు, మహావీరుడు బోధించిన పవిత్ర భూమి, మహాసామ్రాజ్యాలకు ఆరంభమైన శక్తి కేంద్రం. ఒక చిన్న రాజ్యం కూడా తెలివి, ధైర్యం, ఆధ్యాత్మికత కలిస్తే చరిత్రలో శాశ్వత స్థానాన్ని సంపాదించగలదని మగధ మనకు చెబుతుంది.